Hi hello good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది మీతో నేను మాట్లాడక డైరెక్ట్గా అయితే, ఎందుకంటే ఈ మధ్యలో వ్లాగ్స్ అస్సలు నేను చేయట్లేదు. చేసిన వ్లాగ్లే <laughs> నిదానంగా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు నా ఛానల్ని, కానీ వీడియోస్ అయితే చూడట్లేదు రెగ్యులర్గా. చూడండి, డెఫినెట్గా ఇక నుంచి అయితే మంచి మంచి వ్లాగ్స్ అయితే రాబోతాయి. కొన్ని స్టిచ్చింగ్ వ్లాగింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను కొన్ని రోజులు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేవి చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎందుకు వచ్చాను మేము ముందుకే అంటే, meeshoలో అయితే ఒక నేను బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. మన బాగా ట్రెండింగ్లో నడుస్తుంది meeshoలో మన కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అయితే. బయట కొనేదానికి మనం meesho యాప్లో తీసుకునేదానికి ఏం తేడా ఉంది అనేసి అయితే మనమైతే ఈరోజు అయితే చూ చూద్దాము వ్లాగ్లో అయితే. నేను తీసుకున్న బ్లౌజ్ అయితే ఇదనమాట. కాస్ట్ అయితే పర్లేదు, నేను అనుకున్న ప్రైస్కు పర్లేదని చెప్పొచ్చు అనమాట. చెప్తాను, బయట ఉన్న కా కాంప్రమైజ్ కాస్ట్కు ఇక్కడ మన ఆన్లైన్లో కాస్ట్ అయితే మనం పెట్టిన దాని పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అలా అనమాట. ఈ కాస్ట్ కూడా అంతే. చూడండి, ఫస్ట్ అయితే ఈ బ్లౌజు ఎలా వచ్చింది అనేసి మనం పూర్తిగా అయితే డీటెయిల్ చూద్దాం. బ్లౌజ్ పీస్ అయితే వన్ మీటర్ వచ్చిందండి. పర్లేదు, బ్లౌజ్ అయితే వన్ మీటర్ వచ్చిందనమాట. చూసారా, ఇదైతే బ్యాక్ నెక్. నేను కలర్ అయితే అంటే మనం కలర్స్ ఆప్షన్ అందులో ఓన్లీ కలర్ మనం బయట కొనేదైనేమో మనం శారీ చేసి వాళ్ళకి మనం ఈ థ్రెడ్ పెట్టాలి, ఆ థ్రెడ్ పెట్టాలి, వర్క్స్ డిజైన్స్ మనమే చూస్ చేసుకుంటాం. ఇక్కడైతే ఆ ఆప్షన్ లేదనమాట, మనకు నచ్చింది తీసేసుకోవడమే. ఎందుకంటే మనకు నచ్చిన శారీ కలిసే మ్యాచింగ్ ఉంటేనే మనం ఆన్లైన్లో తీసుకోవాలి, అదొక ఆప్షన్. బడ్జెట్ ఫ్రెండ్లీలో చూసుకుంటే మాత్రం ఇక్కడ ఇది వర్క్ విషయంలో మాత్రం చాలా బాగుంది. ఇది కట్ వర్క్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు. పర్పుల్ బ్లౌజ్కి అయితే pink and gold and silver, ఇట్లా గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చిందనమాట. ఇక్కడ పింక్, ఇక్కడ అన్ని మొత్తం పింక్స్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడేమో గో సిల్వర్ ఇచ్చారు, ఇదేమో మన గోల్డ్ అండ్ స్టోన్స్ అతికేశారు. బ్లౌజ్ కింద ఇది సైడ్ మొత్తం మన పార్ట్ ఆఫ్ the మొత్తం అన్ని చిన్న చిన్న బూటాస్ అయితే ఇచ్చారు, చిన్న చిన్న బూటాస్ అయితే ఇచ్చారు. ఇది అయితే బ్యాక్ అనమాట. ఇక్కడ ఇదైతే ఫ్రంట్, సారీ హ్యాండ్, ఇదైతే హ్యాండ్ అండి. హ్యాండ్ అయితే చాలా బాగుంది. మనకు ఫుల్ వస్తుంది అనమాట హ్యాండ్ అయితే చెప్పొచ్చు ఈజీగా. ఇప్పుడు ఈ వర్క్ అయితే బాగా ట్రెండింగ్లో నడుస్తుంది, meeshoలో నడుస్తుంది, బయట కూడా నడుస్తుంది అనమాట. దీనికి meesho అయితే ఎంత రేట్లో ఉందంటే ఫోర్ పాయింట్ ఫైవ్ త్రీ రేట్లో అయితే ఉంది meeshoలో అయితే చెప్పొచ్చు. బాగానే ఉంది వర్క్ ఫినిషింగ్ అయితే, నాకైతే నచ్చిందని చెప్తున్నాను. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. ఇది అయితే మన ఫ్రంట్ పార్ట్ అండి, ఇదేమో ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇట్లా ఇది ఫ్రంట్ పార్ట్. వర్క్ అయితే బాగా ఇచ్చారు, ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. కానీ ఈ బ్లౌజ్లో చిన్న మిస్టేక్ అయితే జరిగిందనమాట. అది తెలియదు ఎందుకు జరిగిందో నాకు కూడా తెలియదు, కానీ అయితే ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. అదేంటో చూపిస్తాను.
ఇక్కడ హోల్ పడింది అనమాట. మన దుప్పిక్ హోల్ అనేది చిన్న హోల్ పడింది. ఇది నేను ఎందుకు రిటర్న్ పెట్టలేదు అంటే ఇక్కడ హ్యాండ్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట, కటింగ్లోకి వెళ్ళిపోతుంది. అందుకని అయితే నేను అది రిటర్న్ అయితే పెట్టలేదు. ఎందుకంటే ఇక గంట చిన్నదానికి హోల్ పడితే రిటర్న్ పెట్టలేం కదా. యాక్చువల్లీ దీని ప్రైస్ అయితే యాప్లో meeshoలో అయితే మనకు త్రీ హండ్రెడ్ నేను ట్వంటీ రూపీస్కి అయితే తీసుకున్నాను. బయటనేమో మనం పర్చేస్ చేస్తే క్లాత్ని బట్టి, సారీ అసలు ఈ క్లాత్ కూడా పర్లేదని చెప్పొచ్చు, మనం మన ప్రైస్కి అయితే బెస్ట్ అని చెప్తాను. అన్ని క్లాతులు పాటూరు అయితే ఒకటే ఉంటాయి, పాటూరు బట్టే ఇచ్చారు దీనికైతే. మనం ఇప్పుడు బయట సపరేట్గా మనం వర్క్ చేయించుకోవాలంటే క్లాత్కే వన్ ఫిఫ్టీ పెడతాము. మనం అందులో వర్క్ చూస్ చేసుకుంటే thousand rupees fifteen hundred rupees below అయితే మనం వర్క్ చూస్తాం అనమాట. ఫుల్ హ్యాండ్స్కి అయితే ఒక రేట్ ఉంటుంది, హాఫ్ హ్యాండ్స్కి అయితే ఒక రేట్ ఉంటుంది, బయట హెవీ వర్క్ అయితే ఒక రేట్ ఉంటుంది, స్మాల్గా చిన్నగా ఒక వర్క్ అయితే ఒక రేటు ఉంటుంది. ఇలా బయట అయితే కొంచెం ఎక్కువ ప్రైజే ఉంటుందని చెప్పొచ్చు నేనైతే. ఎందుకంటే నేను ఆల్రెడీ చేయించుకున్న బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు డెఫినెట్గా చూపిస్తాను. నేను బయట అయితే ఒక రెండు మూడు బ్లౌజులు చేయించుకున్నాను, వాటికైతే మేబీ నేను టూ థౌజండ్ పెట్టాను, ఒకటి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టాను. అలా ఫిఫ్టీ థౌజండ్ లోపల అయితే నాకు అస్సలు రాలేదు. యాక్చువల్ ఇక్కడ ఈ ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ లోపలే వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చిందని చెప్తున్నాను. meesho యాప్లో కూడా కొన్ని అయితే పర్లేదు, కొన్ని ఎవరో ఒకరు మోసగాళ్ళు అయితే ఉంటారు, బాగా క్లాత్ సరిగా ఇవ్వకపోవడం, వర్క్ అనేది సరిగా ఇవ్వకూడదు జరుగుతుంది. డెఫినెట్గా అయితే ఈ వర్క్ అయితే ట్రెండింగ్లో ఉందని చెప్తున్నాను నేనైతే. ఈ వర్క్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది meeshoలో అయితే. డెఫినెట్గా అయితే మీరు కూడా తీసుకోండి. కింద నేను కోడ్ అండ్ అన్నీ ఇస్తాను, లింక్స్ అన్నీ పెడతాను meesho అయితే. ఇదండి మన meesho blouse computer work అయితే చెప్తున్నాను. బాగుంది. వీడియో నచ్చితే కనుక డెఫినెట్ ఈ సారీ వర్క్ నచ్చితే డెఫినెట్గా మీరు కూడా తీసుకోండి, పర్చేజ్ చేస్తున్నాను. బాగుందని చెప్తాను నేనైతే, బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ షూర్ చేయొచ్చు, మీరు కూడా డెఫినెట్గా కను కొనుక్కోవచ్చు అనమాట. త్రీ హండ్రెడ్ రూపీసే కాబట్టి మన బడ్జెట్ లోలీగా అయితే ఉంటుంది. చిన్న చిన్న పార్టీ వర్క్ అయితే డెఫినెట్గా ఉంటుంది. Thank you so much. నా వీడియో నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చే ముందు పోయే ముందు చిన్న కామెంట్ ఇవ్వండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే వీడియో ఎలా ఉందో నాకు తెలియాలి కాబట్టి. చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియోస్ చేయక. నేను ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నాను అనుకుని నా వీడియోస్ ఎవరు చూడట్లేదు, కొంచెం సీరియస్గా మాట్లాడితే చూస్తారేమో, డెఫినెట్గా ట్రై చేస్తాను. I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో బ్లౌజ్ అనేసి అయితే. Thank you so much. మరొక వీడియోతోటి కలుద్దాం.